హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. నేను మీ చంద్రశేఖర్ రెడ్డి. ఈ మధ్య ఏ యూట్యూబ్ చూసినా ఏది చూసినా సరే ఈ ఎలక్షన్లో పొత్తుల గురించి వస్తూ ఉన్నాయి. నేను ఎక్కువగా మాట్లాడుకోను దాని గురించి, ఒకే ఒక్క విషయం చెప్తాను. పొత్తులు ఎవరు ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఆయా నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఇన్ఛార్జీలకి సిగ్గుండాలి, నిజంగా సిగ్గుండాలి. ఎలా అంటే నేను చెప్తానా, తెలుగుదేశం హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తెలుగుదేశం చేసిన, జన్మభూమి చేసిన అన్యాయాన్ని కొంతమంది జనసేన కార్యకర్తలు ఎదిరిస్తే, సోషల్ మీడియాలో కూడా పెడితే వాళ్ళపైన కేసులు వేశారు. ఎవరు? చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ. కానీ ఇప్పటికొచ్చినా సరే ఆ కేసులు వెనకాల వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాం వచ్చిన వెంటనే ఒక నాలుగు నెలల తర్వాత ఆ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని వీళ్ళు ఎదిరించడంలో కేసులు వేశారయ్యా, ఇవే ఉంటాయి, దాన్ని సపోర్ట్ చేసి కొన్ని కేసులు కొట్టించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. మిగతా కేసులు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళకి కానీ ఈ జనసేన ఇన్ఛార్జీలకి లేదా జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులకి సిగ్గు లజ్జ మానం ఉంటే, చెప్తున్నాను, ఉంటే మొదటిగా పొత్తులకు వెళ్లే ముందు, అయ్యా మీ తెలుగుదేశం ప్రభుత్వంలో మా వాళ్ళపైన వేసిన కేసులు ముందు తీయించండి, విత్డ్రా చేసుకోండి, తర్వాత మీతో పొత్తుకొస్తామని చెప్పాల్సింది. సిగ్గుండాలిరా, సిగ్గుండాలి మీకు వెళ్ళడానికైనా సరే తెలుగుదేశం దగ్గరికి.